జిల్లాకు సంబంధించి తణుకు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి రేణుక గారు, ముల్లపూడి రేణుక గారు, వారి భర్త ముల్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు ప్రముఖ పారిశ్రామికవేత్త, దేశంలోనే పేరుగాంచినటువంటి పారిశ్రామికవేత్త హరిశ్చంద్ర ప్రసాద్ గారి మనువలైనటువంటి వీరిని సాదరంగా భారతీయ జనతా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ఆయన ఇంకా ఇంకా ఆ, పోలేపల్లి ప్రసాద్ గారు, వైఎస్ఆర్సీపీ మాజీ మండల అధ్యక్షుడు రేణుక గారి నాయకత్వంలో జాయిన్ అవుతా ఉన్నారు. అదేవిధంగా కోడే భాస్కర్ రావు గారు, కోడే భాస్కర్ రావు గారు కూడా.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పురందేశ్వరి గారి నాయకత్వం, పురందేశ్వరి గారి నాయకత్వం.